ఆ మధ్య ఎలక్షన్స్ టైంలో బాగా పాపులర్ అయిన పేరు barrelakka. ఈవిడ నియోజకవర్గం కానీ, ఈవిడ చుట్టూన్న యూత్ ఫాలోయింగ్ కానీ, ఈవిడ పేరు మీద ఉన్న ట్రోల్స్ కానీ మొత్తం ఒకసారి యూట్యూబ్ ప్రపంచాన్ని షేక్ చేసి పడేశాయి. అఫ్ కోర్స్ ఈవిడ గెలవకపోయినా పర్వాలేదు, కనీసం ఒక 6,000 ఓట్లు అయితే చీల్చింది, అది కూడా చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. అయితే 6,000 అనేది ఆమె నియోజకవర్గం నుంచే కాకపోతే సుమారుగా 6 లక్షల మంది ఈమెను చూడడానికి వచ్చారన్నట్టు ఒక అంచనా. అండ్ అలాగే రోజుకు 300-400 మందికి ఫుడ్ కూడా పెట్టగలిగారు. భారీ స్థాయిలో విరాళాలు సేకరించింది. 15 రోజుల్లో ప్రభంజనం సృష్టించిందని చెప్పుకోవచ్చు. నిజం చెప్పాలంటే అదే 10 ఏళ్ల పాటు barrelakka లాంటి ఒక పార్టీ కనుక ఉంటే ఆమె నిజంగా కొన్ని కోట్లు కొల్లగొట్టడం 100% అని చాలామంది విశ్లేషకులు చెప్పుకున్నారు. సరే, ఇక ఆమె సిద్ధాంతాలు ఏంటి అంటే నిరుద్యోగ సమస్యని ప్రధానంగా ఎంచుకొని వచ్చింది. అండ్ అలాగే వాళ్ళ ఊరికి రోడ్లు సరిగ్గా లేవని, అంటే హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు రోడ్లు సరిగ్గా లేవని, దారి మధ్యలోనే చాలామంది చనిపోతున్నారని చెప్పుకొచ్చింది. అండ్ నెక్స్ట్ ఆడపిల్లలు ఇంటర్ తర్వాత చదువు మానేస్తున్నారు, ఎందుకంటే డిగ్రీ కాలేజీలు, పీజీ కాలేజీలు జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో ఉన్నాయి. అక్కడి వరకు ఆడపిల్లను పంపడం ఇష్టం లేక అంతటితో చదువు ఆపేసి వాళ్ళ ఇంట్లో పెళ్లి చేసేస్తున్నారు. సో ఆడపిల్లలకి చదువు కావాలి అంటే గ్రామీణ స్థాయి నుంచే డిగ్రీ కాలేజీలు ఉంటే బాగుండు అనే ఒక అంచనాకు వచ్చింది. అంటే ఒక రకమైన 5-6 సమూహారం అంతే, చిన్నగా మేనిఫెస్టో ఒకటి రెడీ చేసుకొని ప్రజల్లోకి అయితే వచ్చింది. అండ్ భారీ స్థాయిలో పాపులారిటీ సంపాదించింది, ఓడిపోయింది. సరే, ఆమె సంగతి పక్కన పెడితే ఆ తర్వాత మా నాన్నని తాగిచ్చి నా పరువు అంతా తీశారు అని పలానా అబ్బాయి ఏదో చేశాడని చెప్పి ఒక అబ్బాయి మీద కేసు పెట్టింది, అతనితో గొడవ పడింది. ఆ వీడియోలు కూడా మనం చూసాము. సరే, అయ్యో పాపం అనుకున్నాము. ఈ తర్వాత ఏం జరిగింది, అనూహ్యంగా మళ్ళీ ఎంపీ స్థానానికి పోటీ చేస్తున్నాను అని చెప్పి గట్టి షాక్ అయితే ఇచ్చింది నాగర్ కర్నూలు నుంచి. సో barrelakka అలియాస్ శిరీష ఈసారి ఎంపీగా పోటీ చేస్తుంది. లాస్ట్ టైం ఎమ్మెల్యేగా పోటీ చేసావు, సరే 4-5 రూపాయల ఫండ్స్ వచ్చాయి, ఒక ఊరిని ఉద్ధరించావు. ఇప్పుడు ఒక నియోజకవర్గాన్ని ఒక పార్లమెంట్ స్థానాన్ని నువ్వు ఉద్ధరించాలి, అన్ని డబ్బులు నీ దగ్గర ఉన్నాయా అని అడిగిన ప్రశ్నకి ఆవిడ ఏం చెప్పిందంటే, ఎమ్మెల్యేగా నేను పోటీ చేసినప్పుడు నాకు చాలా వరకు విరాళాలు వచ్చాయి, అందులో ఒక రూపాయో నూలు పోగో జస్ట్ దాచుకున్నాను, దాన్ని ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ కోసం నేను ఉపయోగించుకుంటాను, ప్రాబ్లం ఏం లేదని అయితే ఆవిడ చెప్పుకొచ్చింది. ఏమో తర్వాత కూడా ఎవరైనా ఫండ్స్ ఇచ్చినా ఆశ్చర్యం లేదు. అండ్ ఎమ్మెల్యే ఎలక్షన్ టైంలో ప్రభంజనం సృష్టించినటువంటి barrelakka అలియా శిరీష ఎంపీ ఎలక్షన్స్లో ఎంతవరకు తన ఉనికిని కాపాడుకోగలుగుతుంది అనేది మాత్రం మనం వెయిట్ చేసి చూడాలి. Thank you so much.